హాయ్ హలో ఫ్రెండ్స్, ఈరోజు నేను మీకు పాలకూర ఎగ్ కలిపి కూర చేశాను. చాలా చాలా బాగుంటుంది. సో డెఫినెట్గా ట్రై చేయండి కర్రీ. రెగ్యులర్గా మీరు పాలకూర చేసుకొని బోర్ కొట్టుంటే ఒకసారి ఈ కాంబినేషన్లో ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఇక మనము కర్రీ ఎలా తయారు చేయాలో చూద్దామా. ఫస్ట్ ఇక్కడ మనము స్టవ్ మీద కడాయి పెట్టుకొని అందులో కొద్దిగా ఆయిల్ వేసుకొని అందులో సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్, పచ్చిమిర్చి. ఇక్కడ స్పైసీ కోసం మనము పచ్చిమిర్చినే వాడుతున్నాను నేను, కారం వేయట్లేదు. కాబట్టి మీకు ఎంతైతే కారం అవసరమో అన్ని పచ్చిమిర్చీలు వేసుకోండి. ఇక్కడ మీరు సన్నగా కట్ చేసన్నా వేసుకోండి పచ్చిమిర్చి, లేదంటే పేస్ట్ చేసి గ్రైండర్లో పేస్ట్ చేసన్నా వేసుకోండి, ఎలా అయినా వేసుకోండి. సో చూసారు కదా, అలా పచ్చిమిర్చి, కొద్దిగా పసుపు, అల్లం వెల్లిపాయ పేస్ట్ ఇవన్నీ వేసుకొని మంచిగా ఫ్రై చేసుకుందాము. మంచిగా ఎర్రగా ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకుందాం. అలా ఫ్రై అయిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న పాలకూర వేసుకుందాము. సో చూసారు కదా, ఇలా మంచిగా ఎర్రగా ఫ్రై అయినాక మనము పాలకూరని మీకు ఎంతైతే క్వాంటిటీ పాలకూర కావాలో అంత తీసుకోండి. ఇక్కడ నేను ఒక 4 కట్టలు తీసుకున్నాను. కాబట్టి అలా మీకు ఎంతైతే క్వాంటిటీ కావాలో అంత నీట్గా శుభ్రంగా కట్ చేసుకొని దానికి తగినంత ఉప్పు, ఎప్పుడైనా కానీ మనకి పాలకూరకి ఉప్పు కొంచెమే పడుతుందండి, ఎక్కువ వేసుకోకండి. కాబట్టి కొద్దిగా ఉప్పు వేసుకొని మంచిగా కలిపేసుకొని ఇంకా మూత పెట్టుకొని బాగా ఉడికించుకుందాము. మనకి పాలకూర ఎక్కువ టైం పట్టదు కదా, అలా కొద్దిగా నీళ్ళు వస్తాయి మనకి పాలకూర ఉడికేటప్పుడు. ఆ నీళ్ళంతా మంచిగా దగ్గరికి అయ్యేంత వరకు ఉడికించుకొని ఇందులో కొద్దిగా గరం మసాలా, అలాగే ఒక హాఫ్ స్పూను కొబ్బరి పొడి. ఈ కొబ్బరి పొడి మీకు చాలా వీడియోలో చెప్పాను ఎలా చేయాలి అని. సింపుల్ అండి. మనము వేయించుకున్న కొబ్బరి పొడిలో ఒక 4-5 లవంగాలు, ఒక ఇలాచీ వేసి గ్రైండ్ చేసి పెట్టుకోండి. ఇది ఏ కర్రీలోకైనా వేసుకోవచ్చు. సో అది కొద్దిగా ఒక హాఫ్ స్పూన్ వేసుకొని కలిపేసుకొని ఒక్క నిమిషం పాటు కలిపేసుకుంటే మన పాలకూర రెడీ అయిపోతుంది. జనరల్గా మీరు ప్లెయిన్ పాలకూర అంటే నాన్ వెజిటేరియన్స్ కాకుండా వెజిటేరియన్స్ అయితే ఇలా కూడా తినేయొచ్చు అండి, చాలా బాగుంటుంది. మనం ఈరోజు ఎగ్ వేస్తున్నాం కాబట్టి సో దీంట్లో మనం ఇప్పుడు 3 ఎగ్గులు వేసుకుందాము. చెప్పాను కదా, మీరు ఎగ్గులు తినకుంటే అలాగే స్టవ్ బంద్ చేసేసుకొని సర్వ్ చేసుకోండి, చాలా బాగుంటుంది. ఇలా ఒక 3 ఎగ్గులు వేసేసి మూత పెట్టుకోండి, కలపకుండా మూత పెట్టుకుంటే సో చూసారు కదా, మనకి ఎగ్ అలాగే ఉడుకుతుంది మంచిగా. ఎగ్ అలాగే ఉడుకుతుంది, చిన్న చిన్నగా ఎగ్ కాకుండా అలా పెద్ద పెద్ద క్వాంటిటీలో ఉంటుంది కాబట్టి మూత పెట్టుకుంటే అలా మంచిగా ఉంటుంది. సో చూసారు కదా, అలా మూత పెట్టుకొని ఇటువైపు రెండు వైపులా మంచిగా ఉడికించుకుంటే మన ఎగ్ అనేది నీసువాసన లేకుండా మంచిగా ఉడుకుతుంది. అలా రెండు వైపులా ఉడికించుకొని కలిపేసుకుంటే మన పాలకూర ఎగ్ అనేది రెడీ అయిపోతుంది. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. సో చూసారు కదా, రెండు వైపులా మంచిగా ఉడికిపోయింది. ఇలా ఇప్పుడు కలుపుకుంటే మనకి చిన్న చిన్నగా ఎగ్గా కాకుండా ఇలా కొంచెం పెద్ద పెద్దగా ఎగ్గులు మనకి కనిపిస్తూ నోటికి తగులుతూ చాలా బాగుంటుంది. ట్రై చేయండి, మీరు ఎప్పుడూ ఇలా ట్రై చేయకుంటే డెఫినెట్గా ట్రై చేయండి. దీన్ని అన్నంకి కానీ చపాతీకి దేనిలోకైనా కాంబినేషన్గా తీసుకుంటే చాలా బాగుంటుంది. దీన్ని పిల్లల లంచ్ బాక్స్లో కూడా పెట్టండి, చాలా బాగుంటుంది. ఇష్టంగా తినేసి వస్తారు పిల్లలు అన్నంలోకి, అంత బాగుంటుంది.
మనం పిల్లలకి పాలకూర పెట్టినట్లు ఉంటుంది. వాళ్ళకు పాలకూర ఇష్టం లేకున్నా ఇలా చేసి పెట్టారంటే ఇంకా రోజు ఇదే కర్రీ అడుగుతారు, అంత బాగుంటుంది. సో చూసారు కదా, ఇలా డ్రైగా ఉంటుంది కాబట్టి లంచ్ బాక్స్లో కూడా ఇది పర్ఫెక్ట్గా సరిపోతుంది. కాబట్టి డెఫినెట్గా ట్రై చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మీరు నా ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తూ ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మంచి మంచి కాంబినేషన్స్లో ఉన్న కర్రీస్ చాలా మంచి మంచిగా రెగ్యులర్గా నేను పోస్ట్ చేస్తూ ఉంటాను కాబట్టి ఇలా మంచి మంచి కర్రీస్ మిస్ కావద్దు అంటే పక్కనే ఉన్న బెల్ సింబల్ ప్రెస్ చేస్తే నేను ఎప్పుడు వీడియోస్ పెట్టినా మీకు నోటిఫికేషన్ వస్తుంది. కాబట్టి తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మంచి మంచి కంటెంట్ ఉన్న వీడియోస్ అస్సలు మిస్ కాకండి. సో తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని మీకు నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేయండి ఈ కర్రీని. సో వాళ్ళు కూడా చేసుకొని ఎంజాయ్ చేస్తారు. సో చూసారు కదా, చాలా బాగుంటుంది. డెఫినెట్గా ట్రై చేయండి.